ముప్పై రెండు సంవత్సరాలుగా బేరి రమణమ్మ ఆరోగ్య శాఖలో విధులు నిర్వహించి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీన బేరి రమణమ్మ పదవి విరమణ చేసిన సందర్భంగా నెల్లూరు నగరంలోని రామ్ గోపాల్ కేసీ ఫంక్షన్ హాల్లో పదవి విరమణ మహోత్సవ కార్యక్రమంలో పలువురు అధికారులు, బంధుమిత్రులు పాల్గొని పదవి విరమణ చేసిన బేరి రమణమ్మకు పూలమాలలు, పూల గుచ్చాలు అందజేసి శాల్వాతో ఘనంగా సత్కరించి వీడ్కోలు పలికారు. ముప్పై రెండు సంవత్సరాలుగా ఆరోగ్య శాఖలో మల్టీపర్పస్ హెల్త్ సూపర్వైజర్ గా బేరి రమణమ్మ విధులు నిర్వహించి ఆమె ఆరోగ్య శాఖకే మంచి పేరు తీసుకుని వచ్చారని పలువురు కొనియాడారు. ఈ సందర్భంగా పదవి విరమణ పొందిన బేరి రమణమ్మ మాట్లాడుతూ తన విధి నిర్వహణలో ఎంతో మంది నిరుపేదలకు తన వంతు సలహాలు, సూచనలు అందిస్తూ వారికి ఎంతో సేవలు అందించానన్నారు. తన విధి నిర్వహణలో సహకారం అందించిన అధికారులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. తన పదవీ విరమణ సందర్భంగా వీడ్కోలు కార్యక్రమానికి పాల్గొని తనను సత్కరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నరసయ్య, నవీన్, సురేష్, ఊర్మిళ, మహాలక్ష్మి, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
నాతోటి సిబ్బందికి, నా మా బంధుమిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఇక్కడ మొదట ముప్పై రెండు సంవత్సరాలుగా నేను పనిచే హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేశాను. అందరూ నాకు సహ సహకారాలు అందించారు. వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. పొదలకూరు పొదలకూరు నందు పనిచేసేటప్పుడు ఎక్కువగా ఎస్టీ వాళ్ళు బాగా ఒత్తిడి ఎక్కువగా ఉండేది.
చే చలన.
గర్భవతులకి వాళ్ళకి చాలా వరకు నేను సహాయం చేసి వాళ్ళతో బాగా వాళ్ళ ఇంటి వాళ్ళకి దగ్గరగా ఉండి బాగా వాళ్ళతో వాళ్ళతో అయితేమి, డాక్టర్స్ అయితేనేమి, ఎవ్వరూ ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను వాళ్ళకి వాళ్ళు చెప్పింది విని మారు మాట్లాడకుండా సేవలు అందించాను. అందుకు నాకు కృతజ్ఞత.
ఇక్కడ ఉన్నది మా తల్లి బేరి రవణమ్మ గారు. ముప్పై రెండు సంవత్సరాలుగా మెడికల్ డిపార్ట్మెంట్లో సూపర్వైజర్గా పనిచేసి నేడు పదవీ విరమణ చేస్తున్నారు. ఇంట్లో మాకు ఎలా ఉండేవాళ్ళంటే, ఇక్కడ అప్పట్లో అయితే బస్ ఫెసిలిటీ కానీ ఆటో ఫెసిలిటీ ఏమీ ఉండేవి కాదు. ఇంట్లో పని చేసుకొని అక్కడికి వెళ్ళి ఉంది అంటే మాకంటూ ఒక బ్యాక్ బోన్ ఉండేదన్నమాట. మా పెద్దమ్మ వాళ్ళు, మా వదిన వాళ్ళు మమ్మల్ని చాలా కేర్గా చూసుకునేవాళ్ళు. వాళ్ళే వాళ్ళు పెంచడం వల్ల మా అమ్మ ఎటువంటి ఇంట్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా అక్కడికి వెళ్ళి ప్రశాంతంగా వెళ్ళి పని చేసుకొని ఇక్కడికి వచ్చేవారు. అలాగే గవర్నమెంట్ కూడా, మెడికల్ గవర్నమెంట్ స్టాఫ్ అందరు కూడా అమ్మకు చాలా హెల్ప్ చేసేవాళ్ళు అనమాట. ప్రతి ఒక్కరికి చాలా ఎవరైతే డెలివరీ చేయించుకోబోతున్నారో వాళ్ళు ఏ ఇబ్బంది లేకుండా తీసుకెళ్ళడము, అక్కడ వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్క అవసరం కూడా అమ్మ తీర్చేది. నాకు ఇన్స్పిరేషన్ మా మా ఇంట్లో మా ఇన్స్పిరేషన్ ఎవరంటే మా అమ్మ.